పూజోత్సవం వైభవంగా జరిగింది. ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి, దెందులూరు శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్, జిల్లా collector Vetriselvi, joint collector Dhatri Reddy, జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్, జిల్లా పరిషత్ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ పలువురు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. దెందులూరు శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్ మాట్లాడుతూ గురు పూజోత్సవం సందర్భంగా ఉపాధ్యాయులందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ నేతృత్వంలో ముప్పై మంది ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎంపిక చేసిన వారికి సేవా పథకాలు అందించారు. ఈ సందర్భంగా ఎంపిక చేసిన వారందరికీ సన్మానం చేశారు.
చీల్చేటువంటి వెలుగుని ద్వారాగా ఈ జ్యోతి ప్రజ్వలన చేస్తున్నారు. మరి ఆ జ్యోతి ప్రజ్వలన గౌరవ శాసనసభ్యులు శ్రీ చింతమనేని ప్రభాకర్ గారు, బడేటి రాధాకృష్ణయ్య గారు.
స్కూల్ ఇంగ్లీష్ కుక్కునూరు మండలం చీరల సిటీలో ఉండాలి. తదుపరి చుంచు నాగసుధ గారు, శ్రీమతి నాగసుధ గారు, స్కూల్ ఫిజికల్ ఎడ్యుకేషన్.
ఇక్కడ మీరందరూ కూడా ఇలా కూర్చున్నామంటే అది ఒక టీచర్ వల్లనే అవుతుంది. ఈరోజు ప్రజలకి రక్షణ కల్పించాలంటే ఒక పోలీస్ ఆఫీసర్ అవ్వాలి. అదేవిధంగా ఒక బిల్డింగ్లు, బ్రిడ్జిలు నిర్మించాలంటే ఒక ఇంజనీర్.
పరిపాలించే రాజు కూడా ఒక గురువుకి శిష్యుడి కిందే. గురువు దగ్గర నుంచి నేర్చుకునేది అనేది మనం అందరం కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే ఈ రోజు సమాజ మార్పులకి కారణం గురువు చెప్పే బోధన అనేది మనం అందరం కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి నేటి సమాజంలో ఇదివరకు చిన్నప్పుడు ఏదన్నా గురువు పాఠం సరిగ్గా చెప్పట్లేదని అడగడానికి వచ్చేవారు. ఈ రోజున మరి పాఠం చెప్తూ బెత్తం చూపిస్తుంటే మా అబ్బాయిని ఎందుకు కొట్టారని చెప్పి అడగడానికి వస్తున్నారు. తల్లి తండ్రికి గౌరవం ఉండాలి. గురువు అంటే పిల్లవాడికి.
గురువు పాత్ర లేకుండా ఈ సమాజమే లేదు, ఈ సంఘమే లేదు. గురువు లేనటువంటి వాళ్ళు అంటే చదువుకున్నటువంటి వాళ్ళు ఏ విధంగా తయారవుతారో కూడా మనం చూస్తూ ఉన్నాం. మరి ఈనాడు ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడటానికి మేము ఈ స్థానంలో కూర్చుంటానికి కూడా మీ యొక్క పాత్ర వెలకట్టలేదని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను. మీరు పోషించినటువంటి పాత్ర అంటే మంచి ఒక చెడు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇవన్నీ మీరు చేసినటువంటి శాంతియుతమైనటువంటి ఆందోళన మీద కూడా ఇది ఏదో బ్రిటిష్ వాళ్ళ పాలనని మైప మైమరిపించే విధంగా ఎక్కడికక్కడ బస్సుల్లో బళ్ళ మీద వెళ్తుంటే కూడా బడబడ ఈడ్చుకెళ్ళిపోయారు, ఎంతో ఇబ్బంది పెట్టారు. అయినా సరే ఎదురుండి ఏది ధర్మమో, ఏది న్యాయమో, ఏది నీతో మీ ద్వారా ఈ సమాజాన్ని కూడా మీరు చేయడమే కాదు.